హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. సో అయితే నాకు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, అక్క ట్రైనింగ్ సెంటర్కి ఎలా వెళ్ళాలి, కొన్ని కొన్ని ట్రైనింగ్ సెంటర్స్ కూడా మనకి చెప్పారనమాట. ఎక్కువగా అయితే అస్సాం సలోనిబరి, అది పెద్ద ట్రైనింగ్ సెంటర్ అనమాట సలోనిబరి. నెక్స్ట్ మనకి దేవేంద్ర నగర్ కూడా అస్సాం, ఇప్పుడు సలోనిబరి పక్కన దేవేంద్ర నగర్ కూడా ఉంటాయి. ఈ రెండు ఈ రెండు ట్రైనింగ్ సెంటర్స్ అబ్బాయిలకి అమ్మాయిలకి కలిపి ఉంటుంది సలోనిబరిలో. దేవేంద్ర నగర్లో కూడా అబ్బాయిలకి అమ్మాయిలకి కలిపి ఉంటాయి. రెండు ట్రైనింగ్ సెంటర్స్ కూడా బాగుంటాయి. దాంతోపాటుగా బీహార్లో సుపోల్ అని ఉంది, సుపోల్ కూడా ట్రైనింగ్ సెంటర్ ఉంది. సో అక్కడ కూడా ఎలా వెళ్ళాలని చెప్పేసి ఒక తమ్ముడు ఇన్స్టాలో కూడా మెసేజ్ చేస్తే నేను ఎలా వెళ్ళాలని చెప్పేసి చెప్పాను అనమాట. నెక్స్ట్ ఇంకా హిమాచల్ ప్రదేశ్ హిమాచల్ ప్రదేశ్లో దాంతోపాటుగా రాజస్థాన్ అల్వార్ ఇవన్నీ కూడా ట్రైనింగ్ సెంటర్స్ గురించి అడుగుతున్నారు. సో ఇవన్నిటికి కూడా అంటే మే మెయిన్గా ఇప్పుడు ఈ ఎక్కువగా ఈ నాలుగైదు ట్రైనింగ్ సెంటర్స్ గురించి అడిగారు. సో వీటి గురించి ఒక వీడియో నేను కంపల్సరీగా చేస్తాను, దీని తర్వాత అదే వీడియో వస్తుంది. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు ఆ ట్రైనింగ్ సెంటర్స్ అంటే నాకు నేను ట్రైనింగ్ సెంటర్ చేసింది నేను అస్సాంలో చేశాను, దాని గురించి నాకు పూర్తిగా తెలుసు. కాకపోతే రాజస్థాన్ కానీ ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ కానీ వాటి గురించి తెలియాలంటే నేను వేరే వాళ్ళకి అడగాలి కాబట్టి నాకు కొంచెం టైం పడుతుంది. సో కనుక్కొని కంపల్సరీగా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. సో వెయిట్ చేయండి, కంపల్సరీగా చెప్తాను నేను. అయితే ఇప్పుడు మనకేంటంటే ఇంకా దాంతోపాటుగా ట్రైనింగ్ సెంటరులో అదే కొంతమందికి ఈవెంట్స్ ఉన్నాయి, ఏదో అదే స్టేట్లో ఇలా కొన్ని ఈవెంట్స్ ఉన్నాయనో లేకపోతే ఎగ్జామ్స్ ఉన్నాయో అని చెప్పేసి ఇలా లేట్గా వెళ్తానక్క అని చెప్పేసి అట్లా అడుగుతున్నారు. ముందుగా వెళ్ళిపోవచ్చు అని కూడా అడుగుతున్నారు. ముందుగా వెళ్ళడం కుదరదేమో మ్యాక్సిమం, కానీ లేటుగా వెళ్ళడానికి కుదురుతుంది. అంటే లేటుగా వెళ్ళడానికంటే మీరు ఎక్కువ టైం అంటే ఇప్పుడు ఎలా అంటే minimum forty five days forty five days లోపల వెళ్ళొచ్చు. ఇలా నాకెందుకు తెలిసిందంటే ఒక ఫ్రెండ్, మా ఫ్రెండే, మన తెలుగు అమ్మాయే, మాతో పాటు ట్రైనింగ్ చేసింది. సో ఆ అమ్మాయి ఏంటంటే ఫస్ట్ రిపోర్టింగ్ డేటు మాకు ఏప్రిల్ ఇరవైకి. సో ఆ రోజు వచ్చి రిపోర్టింగ్ ఇచ్చేసింది. రిపోర్టింగ్ ఇచ్చేసిన తర్వాత వెళ్ళిపోయింది అనమాట. ఎందుకు వెళ్ళిపోయిందంటే అమ్మాయి కాలు బాగాలేదని చెప్పేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే వచ్చి వెళ్ళిపోయింది అనమాట. రిపోర్టింగ్ ఇచ్చిందో లేదో కూడా కరెక్ట్గా ఐడియా లేదు, వచ్చి వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఒక ఫార్టీ డేస్ తర్వాత ఫోన్ చేసిందంట కంట్రోల్ రూమ్కి. మనకి ఇప్పుడు బెటాలియన్స్ కానీ సడన్ ట్రైనింగ్ సెంటర్స్ కానీ ఎక్కడైనా సరే కంట్రోల్ రూమ్ ఉంటుంది, డే అండ్ నైట్ ఉంటుంది. అక్కడ ఫోన్ చేసి మనం ఏ ఇన్ఫర్మేషన్ అయినా మనం ఇంటి నుంచి ఇవ్వాలంటే మాత్రం కంట్రోల్ రూమ్కే ఫోన్ చేయాలి. సో అయితే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి అడిగిందంట రావచ్చా అని. రావచ్చు, ఈ వీక్లో రావచ్చు అని చెప్పేసి అట్లా అన్నారట. ఇంకా ఆ వీక్లో వచ్చేసి తనైతే రిపోర్టింగ్ ఇచ్చేసింది, అంతే. ఇంకా దానికి మించి ఎక్కువ ఏం చేయలేదనమాట. అయితే ఫార్టీ ఫైవ్ డేస్ లోపల వెళ్ళొచ్చు. అయితే మీకు ఈవెంట్స్ ఉన్నాయి, ఐటీబీపీ ఈవెంట్స్ ఉన్నాయి, లేక సారీ ఐటీబీపీ వచ్చిందాక నాకు ఇలా స్టేట్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి, ఏం చేయాలని చెప్పి ఒక తమ్ముడు ఎవరో కామెంట్ చేశారు. సో ఫస్ట్ అయితే మీరు ఏం చేయాలంటే అక్కడ మీ ఇప్పుడు నీకు ఏదైతే వచ్చింది కదా నీకు ట్రైనింగ్ సెంటరు, సో ఆ ట్రైనింగ్ సెంటరు కంట్రోల్ రూమ్ తెలుసుకో, కొట్టు అనమాట. యూట్యూబ్ సారీ యూట్యూబ్లో అంటున్నాను, గూగుల్లో సెర్చ్ చెయ్యు, నీ ట్రైనింగ్ సెంటర్ ఏది వచ్చిందో దానికి సంబంధించిన కంట్రోల్ నెంబర్ కొడితే వస్తుంది. కంట్రోల్ అది కంట్రోల్ రూమ్ నెంబర్ ఉంటుంది, అది కొట్టు. ఒకవేళ అది రాపోయిందనుకో తర్వాత నాకు ఒకవేళ నీకు తెలియకపోతే, నీకు ఒకవేళ కంట్రోల్ రూమ్ నెంబర్ తెలియకపోయినా, లేకపోతే నీకు వచ్చిన కాల్ లెటర్లో కూడా మ్యాక్సిమం ఉంటుంది దానికి సంబంధించింది. నీ నీకైతే ట్రైనింగ్ సెంటర్ వచ్చిందో దానికి సంబంధించింది ఒకసారి చెక్ చెయ్యు కాలింగ్ లెటర్లో. ఇంకా నీకు తెలియదక్క నాకు అని అనుకుంటే అప్పుడు ఒకసారి మళ్ళీ నాకు కామెంట్ చేస్తే నేను ఏదో ఒకలా కనుక్కొని నీకు చెప్తాను. సో అదనమాట. ఎవరైనా సరే, ఆ అబ్బాయిగానే కాదు ఎవరైనా సరే. సో అయితే మీకు ఈవెంట్స్ అయిన వెంటనే వెళ్ళిపోండి, వెళ్ళిపోవచ్చు. అదే మీకు ఏ ఏమైనా పనులు ఎగ్జామ్స్ కానీ లేకపోతే ఈవెంట్స్ కానీ ఏది ఉంటుంది వన్ ఆర్ టూ డేస్లో క్లియర్ చేసుకొని మళ్ళీ మీరు అటెంప్ట్ చేసి మీరు వెళ్ళిపోవచ్చు అనమాట ట్రైనింగ్ సెంటర్కి. ఫార్టీ ఫైవ్ డేస్ లోపల వెళ్ళొచ్చు. మా ఫోర్స్లో అదే ఎస్ఎస్బీలో అయితే మాకు అవైలబిలిటీ ఉంది, మిగతా ఫోర్సెస్ కూడా ఉంటుంది, ఎక్కడైనా ఒకటే కాబట్టి. జీడీ అంటే Ssc gd అంటే ఎక్కడైనా ఒకటే కాబట్టి ఏదేమైనా సరే మీరు ఫస్ట్గా కంట్రోల్ రూమ్కి ఇంటిమేట్ చేసేసారనుకోండి, ఇంటిమేట్ చేసేస్తే ఇంకా అవసరం లేదు. ఇంటిమేట్ చేసేసారనుకోండి, వీళ్ళు ఇంటిమేట్ చేశారు అలా అంటే మీ ప్రాబ్లం చెప్పండి, సార్ నాకు ఇలా ఉంది ఈ సిచ్యువేషను అని చెప్పేసి మీరు ప్రాబ్లం చెప్తే వాళ్ళు మాట్లాడతారు. ఎవరైనా హిందీ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడించండి, మాట్లాడిస్తే వాళ్ళు మాట్లాడతారు. హలో సార్, జై హింద్ సార్ అని చెప్పేసి మాట్లాడండి. మంచిగా మాట్లాడితే వాళ్ళు వింటారు, మీకు తిరిగి వాళ్ళు చెప్పడం కూడా చెప్తారనమాట, ఏం చెయ్యాలి ఏంటి ఎలా ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి మొత్తం వాళ్ళే క్లియర్ చేసి మీకు చెప్తారు. సో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మంచిగా ఎలాగో జాబ్ ఆల్రెడీ వచ్చింది, ఉన్నదాన్ని కూడా ఉన్నదాన్ని వదులుకోకండి. అలా అని చెప్పేసి ఇంకొక దానికి ట్రై చేయొద్దని నేను చెప్పను. సో మీకోసమే నేను వేరే వాళ్ళకి కనుక్కొని మరీ చెప్పాను. అంటే ఐడియా వచ్చిందనమాట నాకు కూడా, అవును ఇప్పుడు మా ట్రైనింగ్ సెంటర్లో ఇలా లేట్గా వచ్చింది కదా ఈ అమ్మాయి అని చెప్పి ఐడియా వచ్చింది. ఇంకా అందుకే మీకోసమే కనుక్కున్నాను అమ్మాయికి ఫోన్ చేసి. ట్రైనింగ్ సెంటర్కి ఎలా పోవాలి ఏంటని ఎవరు కంగారు పడకండి. టికెట్స్ కూడా దొరకడం లేదని చెప్పేసి నా ఇటు లైవ్ చేస్తున్నప్పుడు అడిగి అన్నారు. టికెట్స్ మ్యాక్సిమం డైరెక్ట్ ట్రైన్స్కి దొరకవు, కనెక్టింగ్ చూసుకోవాలి, లేకపోతే ఇంకా అదే మనకి ఏంటంటే వెయిటింగ్ లిస్ట్ ఉంటుండగా దాంతో పాటుగా మనం తత్కాల్ కూడా ట్రై చేసుకోవాలి. ఇంకా మీరు ఫ్లైట్కి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, అదే ఆ వెయిట్ అవన్నీ చెక్ చేసుకుని దాన్ని బట్టి మీరు ఫ్లైట్కి వెళ్ళాలని కూడా వెళ్ళొచ్చు. అప్పుడు మేము ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ మన తెలుగు వాళ్ళు వచ్చారు ఫ్లైట్కి, లగేజ్ కూడా తీసుకొచ్చారు వాళ్ళు. కాకపోతే చూసుకోండి మరి వెయిట్ ఎంత ఉండాలి ఏంటని నాకు తెలియదు, నేను ఎప్పుడు వెళ్ళలేదు, చూసుకోండి. సో అదనమాట. ఫస్ట్ అయితే మీరు కంట్రోల్ రూమ్కి రిపోర్ట్ ఇచ్చేసి తర్వాత మీరు ఏ పనికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ పనికి వెళ్ళి మళ్ళీ మీరు యాజ్ యూజువల్గా మళ్ళీ మీరు ట్రైనింగ్కి వెళ్ళిపోవచ్చు.